మనము రెండవ రాకడను పరిశుద్ధులు మార్పు చెంది మధ్య ఆకాశంలో యేసు ప్రభువును మహిమా శరీరాలతో చూచుటగా మాత్రమే భావిస్తే మనము పొందవలసినవి సంపూర్ణంగా పొందలేము. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. ఎత్తబడిన తరువాత మనము క్రీస్తు వలె ఈ లోకములో జీవించిన పరిశుద్ధ జీవితమును బట్టి క్రీస్తు ప్రభువు వలె పరలోక రాజ్యమునకు అనేకులను సమకూర్చుటకు పొందిన ప్రయాసను బట్టి మెప్పు, బహుమానము, ఆధిక్యత, మహిమ, ఘనత, కిరీటాలు క్రీస్తు ప్రభు న్యాయపీఠము ఎదుట మనము పొందవలసి ఉంటుంది. ఇవి నిరంతరము ఉండేవి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం. మధ్య ఆకాశంలో ఉండే ఏడు సంవత్సరముల చివరిలో గొర్రెపిల్ల వివాహ ఉత్సవములో వధువు సంఘముగా పాలు పంపులు కలిగి ఉంటాము. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఆరు ఎనిమిది వచనాలు. ఏడు సంవత్సరముల తరువాత యేసుక్రీస్తు ప్రభువారితో పాటు పరిశుద్ధుల సమూహముగా అనగా సంఘముగా మనము కూడా భూమి మీదకు అంటే ఒలీవల కొండ మీదకు దిగి రావడం జరుగుతుంది. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు నుండి ఇరవై ఒకటో వచనాలు, జెకర్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. తరువాత యెరూషలేము రాజధానిగా వెయ్యేండ్ల పరిపాలన ఉంటుంది. ఆ పరిపాలనలో యేసు ప్రభువుతో పాటు పరిశుద్ధులు ఏలుబడి చేసేవాళ్లుగాను యాజకులుగాను ఉంటారు. ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము ఆరో వచనం. వెయ్యేండ్ల తరువాత నిత్యత్వములో నూతన భూమి, నూతన ఆకాశము, నూతన యెరూషలేములో దేవునితో పాటు యేసుక్రీస్తు ప్రభువుతో పాటు నిరంతరము జీవిస్తాము. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు. ఇదే పరలోకము, ఇదే నిత్యత్వము. God bless you. Thank you.